Praise the Lord, everyone. My dear lovers, I just want to tell you one important thing for you. Please don't skip the video. మీరు ఏదైతే ఈరోజు లవ్ లవ్ గాడిద గుడ్డ అనేసి తిరుగుతుంటారు కదా, అదంతా ఒక సోది, ఒక స్కామ్. ఎందుకు చెప్తున్నా జాగ్రత్తగా వినండి. ఈరోజు మనం చేస్తున్న హార్డ్ వర్క్ అయినా లేకపోతే తొలపర పని అయినా డిసైడ్ చేస్తుంది నెక్స్ట్ మనం ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏడ ఉండబోతున్నాం అనేసి. మనము ఈ టైంలో చదువుకునే టైంలో చదువుకుంటూ మంచి హార్డ్ వర్క్ చేసిందనుకో, మంచిగా సక్సెస్ అయిపోతాం నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ తర్వాత. లేదు కాదు కూడదు అని కాలు తిరుగులన్నీ తిరిగి నీకు నాకు నువ్వు నీకు అనేసి తిరిగిందనుకో, యానికి పనికి రాము, పైగా అడక్క తెంగాల్సి వస్తుంది. ఎందుకు చెప్తున్నానంటే ఎందుకు చెప్తున్నానో జాగ్రత్తగా వినండి. యాజ్ అ కోర్ట్ ఎక్స్పీరియన్స్తోనే చెప్తండి ఈ మాట. యాజ్ అ మా సార్ లాయర్ అండ్ నేను అతని కాడ పనిచేస్తున్నప్పుడు ఏ- ఏదైతే డివోర్స్ మ్యాటర్స్ వస్తాయో వాళ్ళు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ డివోర్స్ కేసెస్లో వచ్చేదంతా లవర్స్ నుండే. అప్పుడు అర్థమైంది ఏంటంటే మనం ఆ టైంలో అబ్బా నీకు నువ్వు నాకు నేను అనేసి ఖతర్నాక్ ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ చెప్తుండా, నీవు లేకుండా నేను లేను అనేసి డైలాగ్ చెప్తుంటారు కదా, వాళ్ళే ఒకరోజు అంటారు నువ్వు ఉంటే నేను ఉండను అనేసి. ఎందుకంటున్నానంటే ఆ టైంకి సక్సెస్ లేకుండా మనం కానీ ఏం పని లేదు, ఏం సెటిల్ అయ్యలేదంటే ఎవరు ఉండేదానికి ఇష్టపడరు. నేను చెప్పేది ఈరోజు ఒకటే, మీరు మూడు మూడు థింగ్స్ని ప్రేమించండి. అప్పుడు డెఫినెట్లీ ఆ మూడు థింగ్స్ రేపు మీ లవ్కి సహాయం అవుతాయి. అదేంటంటే ఫస్ట్ మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, అండ్ then ఫ్యామిలీని, అన్నిటికంటే మించింది దేవుణ్ణి ప్రేమించండి. ఈ మూడు మీరు కానీ సరిగ్గా ప్రేమించగలిగితే డెఫినెట్లీ ఈ మూడు కలిసి పర్ఫెక్ట్ టైంలో పర్ఫెక్ట్ పర్సన్ని మీ లైఫ్లోకి ఈ మూడే దేవుడు తెచ్చేదానికి సాయం చేస్తాడు. లేదు కాదు కూడదు లవ్ గాడిద గుడ్డ అనేసి కాలు తిరిగి తిరిగింది అనుకో, నా అక్క భద్రం. ఈ వార్నింగ్ కూడా కానీ తృణీకరించి నాకు తెలుసులే, నాకు నేను చెప్పేది మీకు కానీ సోదిలాగా అనిపించింది అనుకో, మీరు అవుట్. సో ఆలోచించండి, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ యాడ్ ఉండాలి, ఒక సర్టెన్ పొజిషన్లో సక్సెస్తో ఉండాలి అంటే మాత్రం మీరు చేస్తున్న తొలప పనులు లేకపోతే లవ్ గాడిద గుడ్డు అనేసి అన్నీ పెట్టుకున్నారు కదా, అన్నీ బంద్ చేసి పెత్తనంగా మంచిగా చక్కగా చదువుకోండి. ఓకే.